హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు బంగారు కలలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. బంగారు కలలు 17వ భాగం. ప్రసాద్ నర్సింగ్ హోంలో పురుషోత్తం గారు బెడ్ మీద పడుకుని ఉన్నారు. ఆయనకి హార్ట్ అటాక్ వచ్చి తగ్గింది. ఆ రోజున సరోజని చూడగానే రవి చేతుల్లో ఒరిగిపోయిన ఆయనకి అందరూ అవే ఆఖరి క్షణాలు అనుకున్నారు. కానీ గండం గడిచింది. ఆయన కోలుకున్నారు. ఈ 2 రోజుల నుంచి సరోజ, ప్రసాద్ ఇద్దరూ ఆయన్ని కంటికి రెప్పలా చూస్తున్నారు. ఆ రోజు సరోజ నర్సు డ్రెస్సులో ఆయన దగ్గర నిలబడి టెంపరేచర్ చూస్తుంది. ఇంతలో ప్రసాద్ అక్కడికి వచ్చాడు. టెంపరేచర్ ఉందా అని అడిగాడు. లేదు డాక్టర్ అంది సరోజ. రాత్రి ఆ హిస్టీరియా పేషెంట్ ఏమైనా గొడవ చేసిందా? లేదు, బాగా నిద్రపోయింది. ఇంతలో అక్కడికి హాస్పిటల్ బాయ్ పరిగెత్తుకు వచ్చాడు. నర్స్, 3వ నెంబర్ గదిలో పేషెంటు వాంతి చేసుకుంటున్నాడు, ఇప్పుడే వస్తాను, 1 మినిట్ అంటూ సరోజ చేతిలో ఉన్న థర్మామీటర్ అక్కడ పెట్టి పరిగెత్తింది. ప్రసాద్ పురుషోత్తం గారికి ఇంజెక్షన్ చేశాడు. నర్స్గా డాక్టర్గా ఉన్న ఆ ఇద్దరినీ తదేకంగా చూస్తున్న ఆయన నిట్టూర్చారు. భగవంతుడి లిఖితం ఎంత విచిత్రం! మనిషి కోరుకున్న కోరికలని కాకుండా చేయటం ఆయనకో ఆట. మీ ఇద్దరి మీద ఎలాంటి ఆశలు పెట్టుకున్నాను, చివరికి ఇలా చూస్తున్నాను అన్నారు. ప్రసాద్కి ఆయన మనసులో బాధ ఏమిటో బాగానే అర్థమైంది. దయచేసి మీరు అలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మనసు బాగుంటేనే ఆరోగ్యం బాగుండేది. మీరు విశ్రాంతి తీసుకోండి అని వెళ్ళిపోయాడు. కొద్దిసేపు అయిన తర్వాత సరోజ అక్కడికి వచ్చింది. ముఖం నిండా చెమటలు అలుముకుని ఉన్నాయి. జేబురుమాలు తీసి అద్దుకుంది. అయిందమ్మా పని? ఆ, ఇలా రామ్మా, నా దగ్గర కాసేపు కూర్చో అన్నారాయన. సరోజ దగ్గరికి వచ్చి ఆయన మంచం మీద కూర్చుంది. ప్రశాంతంగా నిష్కల్మషంగా ఉన్న ఆ సుందరవదనాన్ని ఆయన రెప్పవాల్చకుండా చూశారు. నిన్ను మళ్ళీ ఇలా కళ్ళారా చూస్తానని అనుకోలేదమ్మా అన్నారు. సరోజ ముఖం దించుకుంది. మేము ఉండి కూడా నిన్ను ఆదుకోలేకపోయాం తల్లి. అదే నా మనసును రంపపు కోత కోస్తుంది. బాబుగారు, సరోజ మృదువుగా వారించింది. మీరలా అనకండి. మీలాంటి ధర్మాత్ములని కాదని వెళ్ళిపోయిన దురదృష్టానికి నేనే కారణం. ఆ సమయంలో నాకు మంచి చెడు తెలియలేదు. మీరు నన్ను ఇంత ప్రేమగా చూసినా నేనే ఆ విలువని దక్కించుకోలేకపోయాను. మిమ్మల్ని బాధపెట్టి తీరని అవమానకరంగా తయారయ్యాను. అయినా కూడా మీరు నన్ను అసహించుకోకుండా మళ్ళీ ఆదరించారు. చివరి మాటలు అంటుంటే సరోజ కంఠం వణికింది. జరిగిన దానికి సరోజ చాలా కుమిలిపోతుందని, తమకంటే ఎక్కువ బాధపడుతుందని అనుభవజ్ఞుడైన ఆయన మనసు ఇట్టే పసిగట్టింది. నీకు ఇక్కడ బాగా ఉందా అమ్మా? చాలా బాగుంది. ప్రసాద్ గారు చాలా సహృదయులు. ఆయన అండలో ఈ హాస్పిటల్లో రోగులకి సేవ చేస్తూ నా జీవితం ఇక నిశ్చింతగా వెళ్ళిపోతుంది. నా గురించి ఇక నాకే బెంగా లేదు. ఇంతలో బయట వేణు మాట వినిపించింది. పురుషోత్తం గారున్నది ఏ గది సిస్టర్? ఆ గదే, వెళ్ళండి. ఇదేనా? అదే. సరోజ మంచం మీద నుంచి లేచి వెళ్ళి మందు సీసా తీసి గ్లాసులో పురుషోత్తం గారికి పోయేసాగింది. వేణు లోపలికి వచ్చాడు. మంచం మీద తండ్రిని చూడగానే ఆదుర్దాగా దగ్గరికి వస్తూ, నాన్న ఎలా ఉంది అన్నాడు. వేణుని చూడగానే పురుషోత్తం గారికి ఆవేశం పొంగులా వచ్చింది. బాగానే ఉందిరా. నువ్వు చేసే ఘనకార్యాలన్నీ చూడటానికి నా ప్రాణం మొండిగా బతుకుతోంది. నాన్న నాన్న ఆ మాట అనటానికి సిగ్గులేదురా? నాన్న మీద గౌరవం ఉంటే, నాన్న అనేవాడు బతికే ఉన్నాడని గుర్తు ఉంటే నాకు చెప్పకుండా అన్నయ్య మీద దావా వేస్తావుట్రా? ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చావురా? అసలు ఎందుకు వచ్చావు? నాన్న ప్రాణాలలో కూడా సగం భాగం తీసుకుందామని వచ్చావా? మీరెప్పుడూ ఇంతే. అన్నయ్య ఏం చేసినా వాడి పక్షమే. నా మాటే వినిపించుకోరు. ముఖం మార్చుకున్నాడు వేణు. ఏమిటిరా నీ మాట విననిది? దావా వేసే ముందు నాకెందుకు చెప్పలేదసలు? మీకు అసలే ఒంట్లో బాగుండలేదు. మీ వరకు ఈ గొడవలు రావటం ఎందుకని? నువ్వే పరిష్కరించుకుందామనుకున్నావన్నమాట. అంటే మునగాడివైపోయావా? ఒంట్లో బాగుండని వయసు ఉడిగిన నాన్న ఏం చేస్తాడులే అనేగా నీ ధైర్యం. ఆస్తి కోసం దావా వేశాడట. నీ మొహానికి సిగ్గులేదట్రా? ఎక్కడిదిరా నీకు ఆస్తి? ఉన్నదంతా వాడికంటే ఎక్కువగా నీ జల్సాలకి చదువులకే సరిపోయింది కదరా. అన్నయ్య రాత్రనక పగలనక నిద్రాహారాలు మాని స్వయం కృషి మీద ఆ ఫ్యాక్టరీని వృద్ధిలోకి తెస్తుంటే అది నాది అంటూ తయారయ్యావా? కోర్టుకి ఎక్కించి దావా వేస్తావా? నువ్వు మనిషివేనా అసలు? నాన్న, నేను దావా వేసింది కేవలం ఆస్తి కోసమేనని మీరు అనుకుంటున్నారా? ఆవేశంగా అడిగాడు. మరి దేనికి? దేనికోసం వాడిని కోర్టుకు లాగావు? దేనికోసం వాడిని నడిబజారులో ఈడ్చావు? అన్నయ్య ప్రవర్తన దారి తప్పింది, నసిగాడు నెమ్మదిగా. నోర్ముయ్. అందుకని నువ్వు దారిలో పడదామనుకున్నావా? దానికోసం దావా వేస్తావుట్రా? ఏమిట్రా వాడు చేసిన తప్పు? ఒక నిర్భాగ్యురాలైన ఆడపిల్లకి ఆశ్రయం ఇచ్చాడు. అదేగా వాడు చేసిన నేరం, అంతేగా? అంతేనని మీకు చెప్పి ఉంటాడు. మీరు అది నమ్మేసి నా మీద ఎగురుతున్నారు. వేణు రోషంగా చూశాడు. అంతకంటే చాలా ఉందని ఎవరు చెప్పారని మీకు? మీ మామయ్య నూరిపోశాడు, అంతేనా? అనవసరంగా మామయ్యని అనకండి. ఒక్క మామయ్యే కాదు, లోకం అంతా చెప్పుకుంటుంది. చెప్పుడు మాటలు విని కొంప మీదికి ఏదో ఒకటి తేవడం నీకు చిన్నప్పటి నుంచి అలవాటేగా. ఊళ్ళో వాళ్ళందరూ నీ ఆస్తులు నీ ఆప్తులు అనుకుంటావు. లోకానికి కళ్ళు లేవురా గాడిద, చూడరా. అన్నయ్య చేరదీసిన ఆస్తి అంతా తగలేస్తున్నాడని అంటున్నావే, ఆ అమ్మాయి ఇదిగో ఇక్కడే ఉంది. నీ కళ్ళతో నువ్వు చూసి మాట్లాడరా. పురుషోత్తం గారు సరోజని చెయ్యి పట్టిలాగి ఇటు తిప్పాడు. సరోజ! వేణు దిమ్మెరపోయినట్టు చూశాడు. అవునరా సరోజ. ఎవర్రా ఈ సరోజ? నిన్ను కనగానే మీ అమ్మ పోతే నిన్ను కన్నబిడ్డ కంటే ఎక్కువగా సాకిన మన వంట మనిషి లక్ష్మి కూతుర్రా.
వేణు తికమకబడిపోయాడు. ఇదేమిటి? ఈ సరోజ నా అన్నయ్య చేరదీసింది. సరోజ చచ్చిపోయిందని అందరూ అనుకుంటున్నారుగా. సరోజ బ్రతికి ఎలా వచ్చింది? రోజీ సరోజ ఎలా అయ్యింది? నాన్న, అతను కంగారు పడ్డాడు. ఈ దురదృష్టవంతురాలి జీవితం చిన్నా భిన్నం అయితే ఆదుకోవటంరా అన్నయ్య చేసిన తప్పు. దానికోసం లోకం కాకుల్లా పొడుస్తుంటే నిజానిజాలు తెలుసుకోకుండా వాళ్లతో పాటు నువ్వు కూడా ఏకమైనావు. మాట్లాడవేరా దౌర్భాగ్యుడా. ఇంతలో మందులు కొని రవి అక్కడికి వచ్చాడు. తలదించుకొని మౌనంగా నిలబడిపోయిన వేణుని చూస్తూ, వాడేం మాట్లాడతాడు నాన్న, వాడికిప్పుడు కళ్ళు చెవులు నోరు అన్నీ వాడి మామగారే. ఆయన ఎంత చెబితే అంత. వేణు అన్నగారి వైపు తిరిగాడు. అన్నయ్య, నన్ను క్షమించు. అందరూ ఎవరో డాన్సర్ రోజీ రోజీ అంటుంటే నిజమే కాబోలు అనుకున్నాను. ఆ రోజీ మన సరోజే అని అనుకోలేదు. నేను చెప్పాలని ప్రయత్నించినా నువ్వు నా కంటికి కనిపిస్తేగా. నన్ను చూస్తేనే పెద్ద శత్రువులా తొలగిపోతున్నావయ్యే అన్నాడు రవి. క్షమించన్నయ్య, నీ క్షేమం కోరుతున్నాననే భ్రమలో అలా పిచ్చిగా చేశాను. అంతేగాని ఆస్తి మీద కన్ను వేసి కాదు. ఆస్తి అంతా నీకు వస్తుందంటే నాకేం బాధలేదురా. అది కాస్త చేతికి రాగానే మీ మామయ్య కాజేసి నిన్ను బికారిని చేస్తాడేమోనని నా బాధ. అలా ఎన్నటికీ జరగదు, జరగనివ్వను. విను, నా కంఠంలో ప్రాణం ఉండగా అలా జరగదు. నీ మొహం. లేదన్నయ్య, ఇప్పుడు ఈ వేణు వేరు, నువ్వే చూస్తావుగా. నా వల్ల నీకు వచ్చిన ఈ ఇబ్బంది నా వల్లనే తొలగిపోవాలి. వేణు రయ్యన వెళ్ళిపోయాడు. రాజారావు గారింట్లో లాన్లో జ్యోతి వేణు కూర్చుని ఉన్నారు. ఏమిటి వేణు, నువ్వు చెప్పేది నిజమా? జ్యోతి పాలిపోయిన ముఖంతో అంది. భగవంతుడి సాక్షిగా చెబుతున్నాను జ్యోతి, మా వంట మనిషి లక్ష్మి పోయిన తర్వాత సరోజ చిన్నప్పటి నుంచి మాతో కలిసిమెలిసి పెరిగింది. అన్నయ్య నేను ఆ అమ్మాయిని సొంత చెల్లిలా చూసేవాళ్ళం. ఆ అమ్మాయే ఈ అమ్మాయి అని నేను కలలో కూడా అనుకోలేదు. అసలు దీనికంతటికీ కారణం మా మామయ్య. ఆ తాగుబోతు వెధవను ముందు వెళ్ళి పళ్ళు రాలగొట్టాలి. తాగుబోతు ఎవరు వేణు? అతనే జ్యోతి, ఆ శేషగిరి. సరోజకి మా నాన్న మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటే కల్లాబుల్లి కబుర్లు చెప్పి సరోజని మా ఇంట్లోంచి లేవదీసుకుపోయాడు. తర్వాత ఏమైందో ఏమో, సరోజ ఆత్మహత్య చేసుకుంటున్నానని ఉత్తరం రాసింది. మేము ఎంత వెతికినా కనిపించలేదు. మేం చచ్చిపోయిందనే అనుకున్నాం. కానీ సరోజ బ్రతికే ఉంది. మా అన్నయ్యకి ఎప్పుడు కనిపించిందో తెలియదు. అన్నయ్య పాపం సరోజ మీద సానుభూతితో ఆ బేబీని చేరదీసి సరోజని గురించిన మంచి చెడులు తన మీద వేసుకున్నాడు. నేను బిఎస్ గిరి అంటే ఇంకెవరో అనుకున్నాను. డాన్సర్ రోజీ అతని భార్య కాబోలు. మా అన్నయ్యని వలలో వేసుకుందేమోనని భయపడ్డాను. ఈ బిఎస్ గిరి శేషగిరి అని నేను తెలుసుకోలేకపోవటంతో వచ్చింది ఈ చిక్కంతా. నేను శేషగిరి పేరు విన్నానే కానీ అతన్ని చూడలేదు.
ఇదంతా మీ అన్నయ్య కోర్టులో చెప్పేస్తే పోయేదిగా వేణు. ఎలా చెబుతాడు జ్యోతి? కోర్టుకి ఎక్కితే సరోజ ఇంట్లోంచి వెళ్ళిపోయిన వైనం అంతా బయటికి వస్తుంది. ఆమె జీవితం రచ్చకెక్కుతుంది. అది అన్నయ్యకి ఇష్టం లేదు. ఇప్పుడేం చేస్తావు మరి? ఏం చేస్తాను? సరోసరి లాయరు గారి దగ్గరకు వెళ్ళి కేసు ఉపసంహరించుకుంటున్నానని చెబుతాను. వేణు లేచాడు. వెళ్ళబోతూ ఆగి తటపటాయింపుగా అన్నాడు. జ్యోతి, నువ్వు ఒక్కసారి అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడకూడదు? నేనా? ఏ మొహం పెట్టుకుని మాట్లాడను? నేను కూడా మీలో ఒకదాన్ని అయ్యి ఆయన్ని వేధించాను. మీ అందరికంటే నేనే ఎక్కువ బాధ పెట్టానేమో. ఆయనకి అండగా ఉండాల్సిన సమయంలో దూరం అయ్యాను. ఈర్ష్యతో మతిపోయి పిచ్చెక్కిన దానిలా చేశాను. ఆయన ఇప్పుడు నా ముఖం చూస్తారా? నువ్వు ఫోన్ చేసి చూడు జ్యోతి, అన్నయ్య సంతోషిస్తాడనే నా నమ్మకం అన్నాడు. జ్యోతి వేణు వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపు అక్కడే ఆలోచనగా కూర్చుండిపోయింది. ఏమిటి రమ్మనమని పిలిచారట? శేషగిరి చిదంబరం ఎదుటికి వచ్చి నమస్కరిస్తూ అన్నాడు. ఈ మధ్య చిదంబరం పుణ్యమా అని అతని తాగుడికి తిండికి జూదానికి లోటు లేకుండా కులాసాగా గడుస్తుంది. ఏమైనా డబ్బుంటే పడేయండి అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ. కూర్చో, నీతో మాట్లాడాలి. శేషగిరి బుద్ధిమంతుడిలా కూర్చున్నాడు. ఉండు, ఇప్పుడే వస్తాను. చిదంబరం లేచి లోపలికి వెళ్ళాడు. కొయ్యపెట్టెలో భద్రంగా దాచిన సీసా గ్లాసు తెచ్చి శేషగిరి ముందు పెట్టాడు. అది చూడగానే అతని ముఖం వికసించింది. గ్లాసులో పోసుకుంటూ చెప్పండి అన్నాడు. ఏం చెప్పమంటావు? మన నోట్లో రాయి పడింది. మనిద్దరం జైలుకెళ్లే ప్రమాదం వచ్చింది. చిదంబరం ఏడుపు ముఖం పెట్టాడు. చాలించండి మీ వేళాకోళాలు. జైలుకి వెళ్ళినా నేను వెళతాను గాని మీరెక్కడ వస్తారు? వేళాకోళం కాదయ్యా బాబు, నిజంగా చెప్తున్నాను. మా వేణు కోర్టులో కేసు ఉపసంహరించుకుంటాట. ఎందుకని? ఏమో, ఆ సరోజ రవి ఇద్దరూ ఏం నూరిపోసారో ఏమో. నిన్న వచ్చి నా మీద ఎగిరాడు. ఆ సరోజ చాలా మంచిదట. వాళ్ళ అన్నయ్య అంతకంటే మంచివాడట. అయితే మనమే నా చెడ్డవాళ్ళం? అట్లాగే అంటున్నాడు. అంతేకాదట, నువ్వు కోర్టులో చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలట. నేను ఫ్యాక్టరీ డబ్బంతా కాజేశానట. మనిద్దరి మీద కేసు పెట్టి రుజువులు చూపించి జైలుకు పంపిస్తాడట. ఏడ్చాడు. నువ్వతన్నంత తేలిగ్గా తీసిపారేయకు మరి. నన్ను జైల్లో తోయించడానికి నేను వాళ్ళకి దొరికితే కదా. సరే, ముందే ఈ వార్త చెప్పి పుణ్యం కట్టుకున్నారు. మీ కడుపు చల్లగా ఇంకాస్త డబ్బు పడేయండి. ఇక ఈ చుట్టుపక్కల ఉండను. అంటే నీ దోవ నువ్వు చూసుకుంటున్నావన్నమాట, అంతేగా? మీ దోవ మీరు చూసుకోండి. ఇలాంటి చిక్కులు ఎదురైనప్పుడు పలాయన మంత్రం ఒక్కటే మార్గం. అయితే వెళ్ళు, చిదంబరం కోపంగా అన్నాడు. కోర్టులో సాక్ష్యం చెప్పినందుకు మీరు ఇస్తానన్న మిగతా డబ్బు పడేయండి నాకు. కేసు మనం గెలిచి ఏడిస్తే కదా. అదంతా నాకు అనవసరం. సాక్ష్యం కావాలన్నారు, చెప్పాను.
మీ వేణు కేసు ఉపసంహరించుకుంటే నేనేం చెయ్యను? అది నా తప్ప? నా డబ్బు నాకు పారేయండి. ఇప్పుడు నా దగ్గర లేదు. ఏం చేయమంటావు? చిదంబరం మొండిగా అన్నాడు. శేషగిరికి తాగిన మైకం తలకెక్కింది. ఎరుపెక్కిన కళ్ళతో క్రోధంగా చూశాడు. ఏం నాతో నవ్వులాటగా ఉందా? డబ్బు కక్కించగలను నీ చేత అంటూ లేచాడు. చిదంబరం భయపడ్డాడు. ఈ తాగుబోతు వెధవతో తగాదా పడి ప్రయోజనం లేదనుకున్నాడు. చెయ్యి పట్టి లాగి కూర్చోబెడుతూ, కాస్త గుర్రాన్ని కట్టేయవయ్యా. ఇబ్బంది వచ్చినప్పుడు ఒకరిని ఒకరు సంప్రదించుకుని సర్దుబాటు చేసుకోవాలా వద్దా? నీకు ఎంతసేపు డబ్బో డబ్బో అని ఒకటే గోల. పాతికా పరకతో జీవితం గడుస్తుందోయ్. ఒకేసారి లక్షో అరలక్షో సంపాదించాలి గాని అన్నాడు. వచ్చే మార్గం మీరు చెప్పండి. శేషగిరి చేతులు జోడించాడు. బుద్ధి నాది, కష్టం నీది. వచ్చిన దాంట్లో ఇద్దరికీ చెరిసగం, సరేనా? మీరు చెప్పింది నేనెప్పుడు కాదన్నాను? వేణుగాడు కోర్టులో కేసు ఉపసంహరించుకుంటే మనకేం? ఈ ఫ్యాక్టరీ మనకి రావాలంటే కీలకం ఒకటి ఉంది. చెప్పండి ఏంటది? శ్రద్ధగా విను. అసలు ఈ ఫ్యాక్టరీ ఎవరిది? ఎక్కడి నుంచి వచ్చింది? నీ భార్య సరోజది. ఆమె తన డబ్బు అంతా దీనికి పెట్టింది. మనం ఎలాగైనా సరే సరోజని మన వైపు లాక్కుని రవి మీద దావా వేయాలి. నా భార్య సంపాదన ఇది, నాకు చెందాలి అంటూ నువ్వు కోర్టు ఎక్కాలి. అతని మీద ఎదురుదెబ్బ తీయాలి. ఇదంతా జరిగేది ఎప్పుడంటే సరోజని నువ్వు వాళ్ళ దగ్గర నుంచి లాక్కు వచ్చినప్పుడు అంటారు, అంతేగా? కరెక్ట్. నీ బుర్ర అమోఘం గిరి. రేపు సాయంత్రం లోపల ఎలాగైనా సరే సరోజని మన దగ్గరకు తీసుకురా. తర్వాత నాటకం అంతా నేను నడిపిస్తాను. సరోజని నువ్వు తీసుకువచ్చావంటే ఇంకా ఆ ఫ్యాక్టరీ మనది. నువ్వు దాని ప్రొపరేటర్వి, నేను మేనేజర్ని. పని చెప్పేశారుగా, ఇక మీరు నిశ్చింతగా ఉండండి. సరోజ రావటానికి ఇష్టపడుతుందంటావా? ఏడ్సింది. నేను తలుచుకున్న తర్వాత దాని ఇష్టాయిష్టాలు ఎవడికి కావాలి? రవి అడ్డు వస్తే బుద్ధి చెప్తాను. సరోజ రానంటే సఫా చేస్తాను. అది రానంటే దాన్ని చంపి శవాన్నైనా తెస్తాను. ఊరికే మాత్రం రాను. శేషగిరి మాటంటే మాటే. భేష్, మగాడిలా మాట్లాడావు. అట్లా ఉండాలి. చిదంబరం లేచి లోపలికి వెళ్ళి ఉత్తరీయం చాటున 500 రూపాయలు తెచ్చి అతని చేతిలో పెట్టాడు. ధర్మాత్ములు, మీరు పరిచయం అవటం నా అదృష్టం. శేషగిరి నమస్కరించి వెళ్ళిపోయాడు. చిదంబరం పెదవుల మీద చిరునవ్వు కదిలింది. నర్సింగ్ హోంలో పురుషోత్తం గారు బెడ్ మీద కూర్చొని పుస్తకం తిరిగేస్తున్నారు. సరోజ ఆయన గదిలోకి వచ్చింది. సరోజ ముఖం నిండా చిరుచెమటలు అలుముకుని ఉన్నాయి. గదిలోకి రాగానే ఉస్సూరంటూ అలసటగా ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకుంది. ఏమ్మా, ఈరోజు ఆ కొత్త పేషెంట్తో క్షణం తీరుబడి లేనట్టుగా అయింది కదూ అన్నారాయన. అవును బాబుగారు, అభాగ్యురాలు. భర్తతో అత్తగారితో బాధలు పడలేక కిరసనాయిలు పోసుకొని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. కళ్ళు బాగా కాలిపోయినాయి. కోమాలో ఉంది. బ్రతుకుతుందనే ఆశ లేదు. పాపం ఇద్దరు పిల్లలు, ముక్కుపచ్చలారని చిన్నవాళ్ళు. సరోజ కంఠం కంపించింది. పురుషోత్తం గారు నిట్టూర్చారు. ఈ ప్రపంచంలో ఈ మనుషులకి ఎన్ని రకాల కష్టాలమ్మా! ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ.
బాబుగారు, ఆడపిల్ల తెలుసో తెలియకో ఏ భ్రమలోనో పడి ఏ కారణం చేతనో ఒకసారి పెళ్ళైన తర్వాత ఆ వ్యక్తితో కలిసి బ్రతకలేకపోతే ఆ అమ్మాయి జీవితానికి విముక్తి అనేది లేదా? ఆ వ్యక్తికి దూరంగా వచ్చి బ్రతికే మార్గమే లేదా? ఉందమ్మా, ఎందుకు లేదు. కానీ అలాంటి జీవితం ఎదురైన ఆడపిల్లకి మనస్థైర్యం కావాలి. అవును బాబుగారు, ఎంత మనోనిబ్బరం ఉన్నా నా అనే ఆత్మీయుల అండ కూడా కావాలి. అది ఉంటే ఎన్ని బాధలున్నా కాస్త ఊరటగా ఉంటుంది, ధైర్యం చిక్కుతుంది. వస్తాను, పేషెంట్స్ టెంపరేచర్ చెక్ చేయాలి. ఇప్పుడు మీకేం అవసరం లేదుగా? ఏం వద్దు తల్లి, నువ్వు మధ్యాహ్నం భోజనం చేసినట్టు లేదు. అక్కడ యాపిల్స్ ఉన్నాయి, తిని వెళ్ళు. ఇప్పుడేం వద్దు, ఇప్పుడే టీ తాగాను. సరోజ గదిలో నుంచి బయటికి వచ్చింది. అప్పటికే అక్కడికి వచ్చి గుమ్మం పక్కన పొంచి నిలబడి సరోజ కోసం ఎదురుచూస్తున్న శేషగిరి సరోజ గుమ్మం బయటికి అడుగు పెట్టగానే చటుక్కున చెయ్యి పట్టుకొని లాగాడు. అతన్ని చూడగానే సరోజ కెవ్వుమంది. సరోజ కేక వినగానే పురుషోత్తం గారు మంచం మీద నుంచి లేచారు. శేషగిరి సరోజని అరవనీయకుండా నోరు మూయాలని చూశాడు. కానీ సాధ్యం కాలేదు. సరోజ గిలగిలలాడుతూ అతని చేతిలో నుంచి తప్పించుకోవడానికి విశ్వప్రయత్నం చేస్తుంది. ఇంకెన్నాళ్ళుంటావే ఈ వేషంలో? చాలించి నాతో రా, నడు అంటూ కళ్ళెర చేశాడు. చిచి, వదులు వదులు. సరోజ పెనుగులాడి అతని చేతులు విదిలించుకుని బాబుగారు అంటూ వెనక్కి తిరిగి గదిలోకి పారిపోయి వచ్చింది. శేషగిరి సరోజ వెనక గదిలోకి పరిగెత్తుకు వచ్చాడు. నిన్ను వదలనే ఇంకా. ఇన్నాళ్ళు నీతో ఉపయోగం లేదని వదిలేశాను. నీతో చాలా ఉపయోగం ఉందని ఇవాళే తెలుసుకున్నాను. శేషగిరి సరోజని పట్టుకోబోయాడు. పులిని చూసిన మేకలా సరోజ పురుషోత్తం గారి వెనక్కి వెళ్ళి దాక్కుంది. గడ్డం మాసి పొట్ట పెరిగిన శేషగిరిని ఆయన వెంటనే గుర్తుపట్టలేకపోయారు. ఎవడ్రా నువ్వు అంటూ కోపంగా గద్దించారు. ఎవడినా దాని మొగుణ్ణి. నోర్మొయ్, సరోజ మీద చేయి వేశావా చంపేస్తాను. మర్యాదగా బయటికి వెళ్తావా లేదా? పో అంటూ గద్దించారు. ఏడిసావు ముసలిపీనుగా, ఒంటి మీద చెయ్యి వేశానంటే ఆవులిస్తావు, మంచినీళ్లు కూడా అడగవు మళ్ళీ. రా రావే. సరోజ చెయ్యి పట్టి గుంజాడు. బాబుగారు. సరోజ పురుషోత్తం గారు చెయ్యి గట్టిగా పట్టుకొని వదలలేదు. బాబు లేదు, అమ్మా లేదు, నడు. పురుషోత్తం గారు ఇక సహించలేనట్టు శేషగిరి చేతి మీద గట్టిగా కొట్టారు. శేషగిరి కోపంగా ఆయన భుజాలు బట్టి విసురుగా తోశారు. ఆయన ఆ తోపుకి వెళ్ళి మంచం మీద పడ్డారు. సరోజని బలంగా పట్టుకొని నెడుతూ గుమ్మం వైపు తిరిగిన శేషగిరికి గదిలో అడుగు పెడుతూ రవి కనిపించాడు. గదిలో శేషగిరి, అతని చేతిలో సరోజిని చూడగానే అతను చకితుడయ్యాడు. గిరి, ఆగు, ఏమిటది అన్నాడు ఎదురు వస్తూ. మర్యాదగా అడ్డంలే, నా పెళ్ళాన్ని తీసుకువెళుతున్నాను.
శేషగిరి క్రోధంగా చూశాడు. ఎక్కడికి? ఏమిటా దౌర్జన్యం? ఎక్కడికా? తాకట్టు పెట్టుకోవడానికి, లేకపోతే నడిబజార్లో పెట్టి అమ్ముకోవడానికి, అది కుదరకపోతే నరికి పాతరేయటానికి. సరోజని వదులు. వదలను. ఇన్నాళ్ళు నీ ఆటలు సాగాయి, ఇక సాగవు. ఇది నా పెళ్ళాం, నాతో ఉండాల్సిందే. తీసుకువెళ్లకుండా నువ్వు నన్ను ఆపలేవు, అడ్డంలే. రవి ఒకడుగు ముందుకు వేసి గిరిని చాచి కొట్టాడు. శేషగిరి కళ్ళు గిర్రున తిరిగినంత పనైంది. తూలి పడబోయి నిగ్రహించుకున్నాడు. ఈ అదటితో సరోజ అతని చేతి నుండి విడిపించుకోపోయి బాబుగారు అంటూ అక్కడికి వస్తున్న పురుషోత్తాన్ని కరుచుకుపోయింది. ఇంతలో ఆ గలాబా విని హాస్పిటల్ బాయ్స్ పరిగెత్తుకు వచ్చారు. శేషగిరిని వాళ్లకు అప్పగిస్తూ, ఇతన్ని బయటికి నెట్టండి, ఈ హాస్పిటల్లో మళ్ళీ అడుగు పెట్టనివ్వకండి అన్నాడు. బాయ్స్ ఇద్దరూ శేషగిరి చేతులు కదలకుండా బంధించి అతన్ని బయటికి ఈడ్చుకుపోయారు. వెళుతున్న శేషగిరి హాస్పిటల్ కప్పు ఎగిరిపోయేలా రంకెలు వేశాడు. ఒరేయ్ రవి, నా పెళ్ళాన్ని నాకు కాకుండా చేసింది చాలక నన్ను కొడతావట్రా? ఒరేయ్ ఒరేయ్, నీ అంతు తేలుస్తాను, నీ రక్తం కళ్ళ చూస్తాను, నేను మళ్ళీ వస్తాను. నా కంఠంలో ప్రాణం ఉండగా దాన్ని వదలను, దాని మొగుడిని నేను, అది నాతో ఉండాల్సిందే. అతని అరుపులకి హాస్పిటల్ అంతా ప్రతిధ్వనించిపోయింది. పురుషోత్తం గారి చేతుల్లో గువ్వలా ఒదిగిపోయిన సరోజ చిగురుటాకులా కంపిస్తోంది. బాబుగారు, అతను నన్ను బ్రతకనివ్వడు, మళ్ళీ వస్తాడు, నన్ను వదలడు, నాకు తెలుసు, నాకెలాగో అతని చేతుల్లో చావు రాసి ఉంది అంటూ ఏడవసాగింది. ఏడవకమ్మా, ఏడవకు. ఈ రాక్షసుడి గురించి ఇన్నాళ్ళు విన్నానే కానీ ఇప్పుడు కళ్ళారా చూశాను. బాబుగారు. పురుషోత్తం గారు సరోజ వెన్ను మీద చేయి వేసి నిమిరారు. నీ జీవితం ఎందుకిలా చితికిపోయిందో, నువ్వు మూగగా ఎందుకిలా కుమిలిపోతున్నావో ఇప్పుడు అర్థమైందమ్మా. ఊరుకో, ఏడవకు. నా తల్లివిగా నువ్విప్పుడు ఒంటరిదానివి కాదు. నీకు రవి అనే తోబుట్టువు ఉన్నాడు, తండ్రి లాంటి నేనున్నాను, ప్రసాద్ ఉన్నాడు. మేమందరం ఉండగా శేషగిరి నిన్నేం చేస్తాడమ్మా? ఏం చేయలేడు అన్నారాయన దృఢంగా. శేషగిరిని ఎదుర్కోవటం నేర్చుకోవాలి గాని అలా పిరికిదానిలా భయపడతావేం సరోజ? నీ భయం అతనికి మరింత అలుసవుతుంది అన్నాడు రవి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.